త్రిలింగ దేశమైన దత్తారామేశ్వరం, జుత్తిగ, మల్లిపూడి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అత్తిలి గ్రామానికి ఎలవేల్పైన వల్లీదేవ సేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్యక్షేత్రం అత్తిలి గ్రామం. అద్భుతమైనటువంటి సుబ్రహ్మణ్య క్షేత్రం ఇది. ఇక్కడ గోస్ర నది, త్రిలింగ దేశ సమీప గ్రామం, పవిత్రమైన సుబ్రహ్మణ్య క్షేత్రం. వల్లీదేవ సేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం అమలాపురం నుండి Mvl N మూర్తి ఈరోజు త్రిలింగ దేశం దర్శనార్థము పశ్చిమ గోదావరి జిల్లాకి రావడం జరిగింది. ఈ పవిత్రమైన దివ్యమైనటువంటి క్షేత్రంలో కొలను, పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్తిలి గ్రామం నిత్యము ధాన్యాగారమైనటువంటి ధనధాన్యాలతోటి చల్లగా చూసేటువంటి స్వామి, అత్తిలి గ్రామాన్ని కాపాడేటువంటి స్వామి, అందరికీ వివాహాలు, సంతానము, సంతోషాలతో వెల్లి విరిసేటువంటి సుబ్రహ్మణ్య క్షేత్రం, అతి పురాతనమైనటువంటి క్షేత్రం, నిత్యము భక్తులతో దర్శింపజేసి పవిత్రమైనటువంటి దివ్యక్షేత్రం అత్తిలి గ్రామం వల్లీదేవ సేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర దివ్యక్షేత్రం ఇది. అందరూ సందర్శించుకొని త్రిలింగ దేశమైన గోస్ర నది సమీపంలో ఉన్న గ్రామం, తణుకుకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో, ఎన్హెచ్ రోడ్డుకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ పవిత్ర దివ్యక్షేత్రం దర్శించండి, పునీతులు కండి, ఆయురారోగ్యాలు పొందాల్సిందిగా ఆశిస్తూ నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం ఆధ్యాత్మిక సంపదనిచ్చే దివ్యక్షేత్రాలు సందర్శించండి, మీ జీవితాన్ని పునీతం కావించుకోండి. Mvl N మూర్తి, అమలాపురం.